హరే కృష్ణ. Vijaya Ekadasi సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను మీ Sacimata ని. మన ఆచార్యులందరూ ప్రతి ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మనకు ఆదర్శంగా నిలిచి మనం కూడా ఈ వ్రతాలను ఆచరించి భగవద్ధామం చేరుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి విజయ అని పేరు. స్కంద పురాణంలో యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానుడి మధ్య సంభాషణ జరిగినప్పుడు యుధిష్ఠిరుడు, వాసుదేవ, ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షపు ఏకాదశిని ఏమంటారు? దాని మహత్యం ఏమిటి? కథ, విధి విధానం తెలియచేయాల్సింది అని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ ఏకాదశిని Vijaya Ekadasi అని పిలుస్తారు. సమస్త మానవులకు విజయం చేకూరుస్తుంది. పూర్వం చేసిన పాపాలే కాకుండా ఇప్పుడు చేసిన చేస్తున్న పాపాలన్నీ నశించిపోతాయి. పూర్వకాలంలో నారదముని బ్రహ్మదేవుడిని ఇలాగే ప్రశ్నించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ పుత్ర నారద, Vijaya Ekadasi ఎంతో మహత్యం కలిగింది. ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి విజయం లభించడమే కాకుండా సమస్త పాపాలు నశించిపోతాయి. ఈ కథ నేను ఇంతవరకు ఎవరికీ తెలియచేయలేదు. నీకు మాత్రం ఇప్పుడు చెప్తున్నాను, శ్రద్ధాభక్తులతో ఆలకించు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేయవలసి వచ్చినప్పుడు సీతా సమేతంగా లక్ష్మణునితో కూడి పంచవటిలో నివసించేవాడు. కొన్నాళ్ల తర్వాత పాపాత్ముడైన రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు. ఈ విషయం తెలుసుకున్న శ్రీరామ లక్ష్మణులు ఎంతో వ్యాకులత చెందారు. సీతమ్మను వెతకడానికి బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక కొన ప్రాణంతో ఉన్న జటాయువును చూశారు. జటాయువు సీతామాతని రావణాసురుడు ఎత్తుకెళ్లాడని తెలియచేసి ప్రాణత్యాగం చేసి స్వర్గం చేరుకుంటాడు. మరికొంత దూరంలో కబంధుడు కనిపించి దగ్గరలో ఉన్న సుగ్రీవునితో స్నేహం చేస్తే నీకు శుభం కలుగుతుంది రామా అని తెలియజేశాడు. శ్రీరామచంద్రుడు సుగ్రీవునితో మిత్రత్వం పొంది అతని సోదరుడైన వాలిని సంహరించాడు. దానికి ప్రతిఫలంగా సీతాదేవిని వెతకడానికి అంగీకరించి సుగ్రీవుడు హనుమంతుని సీత జాడ తెలుసుకొని రమ్మని పంపించాడు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ లంకలో ఉందని తెలుసుకొని వచ్చి ఆ విషయం శ్రీరామచంద్రుడికి తెలియచేస్తాడు. ఆ తర్వాత సుగ్రీవుడు తన సైన్యంతో రామ లక్ష్మణులతో కలిసి సముద్ర తీరం చేరుకుంటారు. అపారమైన సముద్రాన్ని చూస్తూ శ్రీరామచంద్రుడు, లక్ష్మణ, ఈ మహాసముద్రాన్ని దాటి లంకకు ఎలా చేరగలం? దీనిలో ఎన్నో భయంకరమైన జల జంతువులుంటాయి. పెద్ద పెద్ద చేపలు, తిమింగలాలు, ఇంకా ఎన్నో రకాలవి ఉంటాయి. ఎంతో లోతుగా ఉండే సముద్రాన్ని దాటడం అసాధ్యం అనిపిస్తుంది అని వాపోతాడు.
అప్పుడు లక్ష్మణుడు, మీరు పురాణ పురుషులు, ఆది దేవులు, మీకు తెలియనిదేమున్నది, సర్వం ఎరిగినవారు. అయినా అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ సముద్ర తీరానికి కొంత దూరంలో కుమారి ద్వీపంలో తాళభ్యముని ఆశ్రమం ఉంది. ఆయన ఎంతోమంది బ్రహ్మలని చూచినవాడు, యుగ యుగాల నుండి ఉన్నవాడు. ఆ ముని మీకు సరైన సలహానివ్వగలడు. అప్పుడు శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో కలిసి ఆ ముని ఆశ్రమానికి వెళ్ళాడు. దూరం నుండి శ్రీరామచంద్రుడిని చూసిన తాళభ్యముని వెంటనే గుర్తుపెట్టాడు. స్వయంగా భగవానుడే ఏతించాడని ఆనందించాడు. అంతటి శక్తి సామర్థ్యాలు కలిగినవాడు తాళభ్యముని. తనకు ప్రణామాలర్పించిన రాముడిని చూసి, రామ, నువ్విక్కడికి రావడానికి కల కారణమేమిటి? ఏ కార్యం నిన్ను నా వద్దకు రప్పించింది అని అడిగాడు. మునీశ్వర, రావణాసురుడు నా ధర్మపత్ని సీతాదేవిని అపహరించి లంకకు తీసుకువెళ్ళాడు. ఈ మహాసముద్రాన్ని దాటి మేం లంకలో ప్రవేశించడం అసాధ్యంగా అనిపిస్తోంది. దయచేసి ఉపాయం తెలియచేయండి అని ప్రార్థించాడు శ్రీరామచంద్రుడు. రామ, ఫాల్గుణ మాసం కృష్ణపక్షపు Vijaya Ekadasi వ్రతం ఆచరించు, నీకు విజయం ప్రాప్తిస్తుంది. ఆ విధి విధానం తెలియచేస్తాను. దశమి నాడు నువ్వు బంగారం, వెండి, రాగి లేదా మట్టితో చేసిన కలశంలో నిండుగా నీరు నింపు. ఒక బల్ల మీద సప్త ధాన్యాలు పోసి దాని మీద స్థాపన చెయ్యి. పైన మామిడాకులు పెట్టి బంగారంతో చేసిన శ్రీ విష్ణు భగవానుని విగ్రహం పెట్టు. ఏకాదశి రోజు తెల్లవారుజామున నదీ స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించి పూలమాలలతో చందన కుంకుమలతో కలశాన్ని అలంకరించి ధూపదీప నైవేద్యాలతో కొబ్బరికాయతో స్వామిని పూజించాలి. ఆ తర్వాత విష్ణు భగవానుని సంకీర్తన చేస్తూ జపం చేస్తూ రోజంతా భక్తిలో గడపాలి. ఏకాదశి రోజు ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేసినప్పుడు ధాన్యం, పప్పులు, గోధుమ పిండి, గోధుమలు ఇలాంటివన్నీ తీసుకోకూడదు. పళ్ళు, పాలు, నీరు తీసుకోవచ్చు. ఏకాదశి రోజున అబద్ధం చెప్పకూడదు, పరనిందకూడదు, ఇతరులను అవమానించకూడదు. రాత్రంతా జాగరణ చేస్తూ భగవన్నామ స్మరణలో గడపాలి. తెల్లవారి ద్వాదశి రోజున కలశం ధాన్యంతో సహా తీసుకుని వెళ్ళి నది ఒడ్డున పెట్టి స్నానాధికాలు ముగించి కలశాన్ని పూజించిన తరువాత ఉత్తమమైన బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. బ్రాహ్మణులకి భోజనం పెట్టి తాను భుజించాలి. ఈ విధంగా Vijaya Ekadasi వ్రతం నీ వాళ్ళందరితో కలిసి చేసినట్లయితే నీకు విజయం తథ్యం. సముద్రాన్ని దాటి వెళ్ళి రావణ సంహారం చేసి సీతామాతని రక్షించుకుంటావు అని ముని వ్రత మహత్యం వివరించాడు. ఆ విధంగా రాముడు వ్రతం ఆచరించి తన ధర్మపత్నిని రక్షించుకున్నాడు. ఈ మహత్తరమైన కథని విన్నవారికి, వినిపించిన వారికి, చదివిన వారికి సర్వ విధాలైన పాపాలు నశించి పునీతులవుతారు. మూడు లోకాల్లోనూ విజయం సాధిస్తారు. ఈ వ్రతం ఆచరించిన వారికి వాజపేయి యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది. స్వయంగా భగవానుడైన శ్రీరామచంద్రుడే ఈ వ్రతం చేసి విజయాన్ని సాధించాడు కనుక మానవ మాతృలమైన మనందరం కూడా అత్యంత మహత్వపూర్ణమైన Vijaya Ekadasi వ్రతం చేసి శ్రీకృష్ణ భగవానుని హృదయంలో నిలుపుకొని భక్తిలో అనంతమైన అభివృద్ధిని సాధించి సద్గతులను పొందుదాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలా చేయటం వల్ల నాకు ఎంతో ప్రోత్సాహం లభిస్తుంది. అందుకే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మరొక కథతో మీ ముందుంటాను. హరే కృష్ణ.